అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఇప్పుడు telugu రాష్ట్రాల్లో జరుగుతున్నది ఇరవై సంవత్సరాల క్రితం ఉత్తరాదిన జరిగింది.
ఉమ్,
భారతదేశంలో మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు ప్రధానమంత్రి అవగలుగుతారు.
ఉమ్, ఉమ్,
మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు ఒక ప్రత్యేక విమానంలో గురు గ్రంథ సాహిబ్, మూడు గురు గ్రంథ సాహిబ్లు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండియాకు ఈ రోజు తెప్పించుకున్నారు.
ఉమ్. ఓకే.
ఆ గురు గ్రంథ సాహిబ్ ను తల మీద పెట్టుకుని వస్తూ ఉంటే ముగ్గురు కేంద్ర మంత్రులు వారికి ఎస్కార్ట్ గా నిలబడ్డారు. మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు
ఓకే. ఉమ్,
ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, వాళ్ళు జనజీవన స్రవంతిలో వాళ్ళ భాగాన్ని, వాళ్ళ పోర్షన్ ను వాళ్ళు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. కాబట్టి క్రైస్తవ సమాజం మేల్కోవాలి.
ఓకే.
క్రైస్తవ సమాజం సువార్త అని అంటే కేవలం మైకులు పెట్టుకొని చెప్పడం మాత్రమే కాదు, ప్రతి రంగంలో కూడా నాయకత్వం, ప్రతి రంగంలో కూడా మన వంతు సోషల్ గా, రిలీజియస్ గా, ఆర్మీలో, పోలీసు వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో, ఇలా ఏ ఏ వ్యవస్థలు అయితే భారతదేశంలో ఉన్నాయో అన్ని వ్యవస్థల్లో కూడా మన భావజాలాన్ని మనం వినిపించగలగాలి, ప్రాక్టీస్ చేయగలగాలి. అది దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఆలోచన.
ఓకే.
ఇప్పుడు కావాల్సింది బైబిల్ పట్టుకుని ఆ, చెప్పేటటువంటి నాయకుల యొక్క, అంటే వారు మాత్రమే నాయకులు అని అనుకోవడం మానేసి అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాయకులను కలుపుకోగలగాలి.
ఉమ్,
ఒక ఎజ్రా, ఒక నెహెమ్యా మరియు లేవీయులు ఏ విధంగా అయితే ఒకే ప్లాట్ఫామ్ వచ్చి పనిచేయగలిగారో, దేవుని మందిర నిర్మాణం చేశారో, అలాగే ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి ఎజ్రాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి నెహెమ్యాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి లేవీయులు అందరూ ఒక చోటుకి రాగలగాలి.
ఓకే. ఉమ్, ఉమ్,
సో మొట్టమొదటిగా నా ఉద్దేశంలో మనం తీసుకోవాల్సినటువంటి చర్యల్లో మొట్టమొదటిది ఏంటి అంటే, క్రైస్తవులకు ఒక legal cell అనేది లేదు, ఉన్నా కానీ సంఘటితంగా లేదు.
ఉమ్,
ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పంచాయతీ దగ్గర మొదలు మొదలైతే హైకోర్టు వరకు కూడా క్రైస్తవ నాయకులు అందరి కోసం పనిచేయగలిగే వాళ్ళు ఉండాలి, అందరి కోసం గళం విప్పగలిగే వాళ్ళు ఉండాలి.
ఓకే. ఉమ్,
మనం లాయర్స్ అనగానే లేకపోతే legal cell అనగానే ఒక నాలుగైదు లీగల్ సెల్స్ పేరు మీరు చెప్పొచ్చు ఇప్పుడు వెంటనే, కానీ ఎఫికసీ అయితే ఎఫెక్టివ్ గా పనిచేసేటటువంటి legal cell మనకు ఒకటి కొరత.
ఓకే.
మన భారత్, మన ఆంధ్ర రాష్ట్రంలో లేకపోతే telugu రాష్ట్రాల్లో ఒక legal cell అనేది కొరత మనకు ఉంది. ఒకటి ఒకటి రెండు ఉన్నాయి, నేను కాదనట్లేదు, కానీ ఎఫెక్టివ్ గా చేసేటివి ఒక నంబర్ డయల్ చేస్తే పోలీసు వాళ్ళకంటే ముందుగా మన వాళ్ళు legal cell నుంచి అక్కడికి వెళ్ళగలిగే వాళ్ళు మనకు ఇప్పుడు.